ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu farmer YouTube channel. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క మిర్చి తోట వేసి దాదాపుగా 65 రోజులు అవుతుందండి. వారం క్రితం అనేది మా యొక్క దోస్తు భట్టు యాదగిరి అనే వ్యక్తి ఈ యొక్క 65 రోజుల మిరప తోటకు ఒక మందు తీసుకొచ్చి స్ప్రే చేయడం అనేది జరిగింది. ఆ మందు స్ప్రే చేయడం వల్ల పై ముడత, కింది ముడత, ట్రిప్స్, మైట్స్ అన్నీ దాదాపుగా మొత్తం క్లియర్ అయ్యాయండి. చూడండి, మీరు చూస్తున్నారు కదా, చెట్టు వచ్చేసి దగ్గర దగ్గర గనుపులు వచ్చాయి. చాలా ఫ్లవరింగ్ అనేది రావడం అనేది జరిగింది. ఫ్రూట్స్ డ్రాప్ కాకుండా ఈ చూడండి ఎంత నీట్గా ఉందో, దగ్గర దగ్గర కనుపులతోటి, చిట్టాకుతోటి, మంచిగా గ్రోతింగ్ తోటి, ఎటువంటి ముడత లేకుండా చాలా నీట్గా రావడం అనేది జరిగింది. ఆ మందు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎండింగ్లో వచ్చేసి ఆ రైతు యొక్క ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆ యొక్క రైతు నెంబర్కు కాల్ చేసి మీకు అభిప్రాయాన్ని, మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. వాడు వచ్చేసి 3 ప్రోడక్ట్లు తీసుకురావడం అనేది జరిగింది. ఆ 3 ప్రోడక్ట్లో మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది Agriscience crop science private limited వారిది nixon. ఈ nixon అనేది యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉందండి. ఈ మధ్యలో చాలామంది రైతులని తీసుకొని స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మిరపలో వచ్చేసి mealy bugs, jassids, white fly, thrips మరియు మైట్స్, ఈ నల్లి జాతులకు సంబంధించిన దాదాపు అన్ని రకాల నల్లి జాతులు, పచ్చ నల్లి, ఎర్ర నల్లి, ట్రిప్స్, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ అన్నింటినీ పూర్తిగా నివారిస్తుంది ఇది. మనం ఇది చూసుకున్నట్లయితే ఎటువంటి పంటలలో వాడాలంటే టమాటా, వంకాయ, పత్తి, మిరప ఇలా అన్ని కూరగాయ పంటలలో దీనిని మనం వాడుకోవచ్చు. దీని మోతాదు చూసుకున్నట్లయితే 250 ml per ఎకర్కి మనం యూజ్ చేయాలండి. దీని ధర కూడా మనం చూసుకున్నట్లయితే 1200 నుండి 1300 మధ్యలో ఇది మనకు అందుబాటులో ఉందండి. ఇది ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఈ రేట్ అనేది ఉంటుంది. ధరలలో కొంచెం వ్యత్యాసం ఉండవచ్చు. రెండోది మనం చూసుకున్నట్లయితే బేయర్ కంపెనీ వాళ్ళది జంప్ అండి. ఇది మనకు ఇన్సెక్టిసైడ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక పురుగు మందు లెక్క మనకు పనిచేస్తుందండి. దీనిలో ఉన్న టెక్నికల్ కంటెంట్ చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ 80% WG, ఇది గ్రాన్యువల్ రూపంలో మనకు అందుబాటులో ఉంటుంది. ఇది దేని మీద పనిచేస్తుంది అంటే మిరపలో వచ్చేటువంటి కాయతొలుచు పురుగు, ఆకు folders, thrips, white fly, black thrips వీటి మీద ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. దీనిని ఎకరానికి వచ్చేసి 400 గ్రామ్స్ అనేవి యూజ్ చేయాలి. దీని ధర చూసుకున్నట్లయితే ప్రాంతాన్ని బట్టి నిర్ణయిస్తున్నారండి. ఇది 750 రూపాయల నుండి 850 రూపాయల మధ్య తీసుకోవడం అనేది జరుగుతుంది. మనం మూడోది చూసుకున్నట్లయితే అవే కంపెనీ వారిది అప్సా 80. ఇది మనకు ఒక స్ప్రెడ్డర్లా, ఒక యాక్టివేటర్లా, ఒక గమ్ము వలె ఇది మనకు పనిచేస్తుందండి. ఇది మనం ఇప్పుడున్న వాతావరణానికి మనం హై కాస్ట్ మందులు అనేటివి 2000 నుండి 2500 ఇలా హై కాస్ట్ అనేది మందులు అనేది స్ప్రే చేస్తున్నాము. స్ప్రే చేసినప్పుడు ఇటువంటి స్ప్రెడ్డర్ని, ఒక యాక్టివేటర్ని కలుపుకోవడం వల్ల మందు ఆకు మీద పడటమే ఆ ఆకంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ యొక్క అప్సా 80 అనేది ఉపయోగపడుతుందండి. ఇది మనం చూసుకున్నట్లయితే ఎకరానికి 60 ml వరకు యూజ్ చేసుకోవాలండి. ఈ యూజ్ చేసుకోవడం వల్ల the best result అనేది మనకు మిరపలో కనిపిస్తుంది. ఈ అప్సా 80 ప్రోడక్ట్ కావాల్సిన వారు ఈ కిందిస్తున్న నెంబర్కు వాట్సాప్ కానీ కాల్ కానీ చేసి ఎవరికైతే కావాలో వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.